విశాఖ గాజువాక నిబంధనలకు విరుద్ధంగా ఇతర ప్రాంతాల నుండి ఇసుకను తరలిస్తున్న 7 లారీలను అదుపులోకి తీసుకున్న గాజువాక ఎమ్మార్వో తోట శ్రీవల్లి...
నిబంధనలకు విరుద్ధంగా ఇతర ప్రాంతాల నుండి ఇసుకను తరలిస్తున్న 7 లారీలను అదుపులోకి తీసుకున్న గాజువాక ఎమ్మార్వో తోట శ్రీవల్లి... ప్రజలకు ఉచిత ఇసుక ఇచ్చేందుకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో గాజువాక ఆటోనగర్లో శాండ్ డిపో ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మార్వో శ్రీవల్లి తెలిపారు. అయితే ప్రభుత్వ ఆదేశాలను బేఖాతరు చేసి అక్రమ వ్యాపారాలు చేస్తున్నారన్నారు. లారీలపై నిఘా పెట్టడం జరిగిందని తెలిపారు. ఈ క్రమంలో శాండ్ విజిలెన్స్ అధికారులు అక్రమంగా ఇసుకను తరలిస్తున్న 3 లారీలను పట్టుకున్నట్లు తెలిపారు. ఇసుక తరలించే లారీలకు సరైన పత్రాలు లేకుండా తరలిస్తే కఠిన చర్యలు తప్పవని ఎమ్మార్వో శ్రీవల్లి పేర్కొన్నారు.